నమస్తే, 100 TV news కి స్వాగతం. వరంగల్ జిల్లా,వర్ధన్నపేట మండలంలోని చెన్నారం గ్రామంలో ప్రభుత్వ ప్రజా పాలనని సక్రమంగా ప్రజలకు అందిస్తున్నామని పంచాయతీ కార్యదర్శి బి.మురళి కృష్ణ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ వర్షాకాలం ప్రారంభమైన దృష్ట్యా కాలువలు శుభ్రం చేయుట, పిచ్చి మొక్కలు తొలగించి బ్లీచింగ్, దోమల మందు పిచికారీ చేయుట పనులు చేస్తున్నామని అన్నారు. అలాగే రాబోయే వన మహోత్సవంలో గ్రామంలో ఇంటింటికి మొక్కలు పంపిణీ చేయనున్నామని, ప్రజలు కూడా తమ ఇళ్ల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుని ఆరోగ్యంగా ఉండాలని కోరారు.
పి మురళీకృష్ణ, నేను చెన్నారం గ్రామ పంచాయతీలో పంచాయతీ కార్యదర్శిగా గత 3 ఏళ్ళుగా ఇక్కడ వర్క్ చేస్తున్నాను. ఇది వర్ధన్నపేట మండలం కిందకి వస్తుంది. గత వేసవి కాలంలో త్రాగునీరు సమస్యలు కానీ ఏ సమస్యలు రాకుండా ఈ గ్రామ పంచాయతీలో అన్ని ఒక సర్పంచ్ లేకున్నా కూడా పంచాయతీ కార్యదర్శి నేను ప్లస్ మా స్పెషల్ ఆఫీసర్ మా ఎంపీడీఓ ఇద్దరం కలిసి వేసవి కాలంలో ఎటువంటి సమస్య లేకుండా చూసుకున్నాము. రానున్న వర్షాకాలము ఆల్రెడీ వచ్చేసింది. సో ఈ వర్షాకాలంలో ప్రభావం మెయిన్గా సీజనల్ డిజీజ్ అనేటివి వస్తూ ఉంటాయి. సో సీజనల్ డిజీజ్ రాకుండా ముందస్తు చర్యలుగా సైడ్ డ్రైన్లని రెగ్యులర్గా క్లీన్ చేస్తూ, శానిటేషన్ కార్యక్రమాలు చేస్తూ, బ్లీచింగ్ పౌడరు, మలాథియాను, బయోటెక్స్ లాంటివి స్ప్రే చేస్తూ గ్రామంలో పారిశుద్ధ్య నిర్వహణ సక్రమంగా చేసుకుంటున్నాము. అంతేకాకుండా రాను ఈ వేసవి కాలంలో మన గత 5 నెలలుగా నర్సరీ పెంచడం జరుగుతుంది గ్రామ పంచాయతీ సంబంధించి. ఆ నర్సరీలో పెరిగిన మొక్కల్ని ప్రతి ఇంటికి 6 మొక్కలను పంచడం జరుగుతుంది. అలాగే ఈ వనమహోత్సవం కార్యక్రమం భాగంగా రోడ్డుకు ఇరువైపులా చెట్లను నాటేయడం జరుగుతుంది. మా టార్గెట్ ఈసారి 400 ఉంది. ఆ టార్గెట్ని ఫుల్ఫిల్ చేసి గ్రామంలోని పెద్దలను, ప్రముఖులను అందరినీ పిలిపించి అందరం సామూహికంగా చెట్లను నాటడం జరుగుతుంది. Thank you. మన నర్సరీలో ప్రజెంట్ మనకు 7000 టార్గెట్ తోటి 7000 మొక్కలను పెంచడం జరిగింది. అలాగే ఒక 3000 కన్వర్షన్ మొక్కలు ఉంటాయి. ఆ కన్వర్షన్ మొక్కల్ని మనము రెవెన్యూ ప్లాంటేషన్కి వాడతాము. ఈ సంవత్సరం కొత్తగా ఒక 400 మొక్కలు, గత సంవత్సరం ఏమైనా ఎండాకాలంలో చనిపోయిన మొక్కలు ఉంటే వాటిని క్యాజువాలిటీ రీప్లేస్మెంట్ కింద రీప్లేస్ చేయడం జరుగుతుంది. సో 100% సర్వైవల్ రేట్ తోటి మనం రెవెన్యూ ప్లాంటేషన్స్ కానీ, ఏమైనా ఇన్స్టిట్యూషన్ ప్లాంటేషన్స్ కానీ, మిగతా ఇళ్లలోకి ఇచ్చిన మొక్కలు కానీ 100% మనం బ్రతికేయడానికి చూసుకోవడం జరుగుతుంది, చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇంతే కాకుండా ఈ సీజనల్ డిజీజెస్ వ్యాప్తి చెందకుండా మన గ్రామ ప్రజలందరూ సహకరిస్తూ వాళ్ళ ఇంటి పరిశుభ్రత చూసుకోవాలి. ఇల్లంతా పరిశుభ్రంగా ఉంటే ఊరు పరిశుభ్రంగా ఉంటుంది. నీరు కూడా వేడి చేసుకొని కొంచెం వేడి నీళ్లు తాగడం మంచిది, కాచి వడబోసుకొని తాగడం మంచిది. సో దానివల్ల మనం చాలా వరకు డిజీజ్లను అవాయిడ్ చేయవచ్చు. Thank you.
అలాగే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం కూడా మా గ్రామంలో జరుగుతుంది. మొత్తంగా 24 ఇల్లు మంజూరు కావడం జరిగింది. అందులో 23 ఇల్లు ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. ఒక 5 ఇల్లు ప్లింత్ లెవెల్ వరకు వచ్చాయి. వాటి ఫోటో క్యాప్చర్ కానీ అట్లాంటివి కానీ ఆల్రెడీ చేయడం జరిగింది. మొదటి విడత ఆపుతాం.